హలో నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, ఆఫ్ కోర్స్. ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఇది సత్యం. సత్యం ఏంటంటే ప్రతిపక్ష కూడా రాలేదు అనే బదులు ప్రజల మ్యాండేట్ అయితే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఈవీఎం మ్యానిపులేషన్ అయితే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మ్యానిపులేట్ చేశారని అర్థం అయితే ఓకే, ఏది అనేది మనకు తెలియదు. ప్రజల మ్యాండేట్ మనకున్న అనుమానం ప్రకారం ఈవీఎం మ్యానిపులేషన్ అనేది సెకండరీ ఇష్యూ. బట్ ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి ఇదిగో నీకు ప్రతిపక్ష హోదా లేదు, మేము మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చాము, మేము మీకు మంచి కుర్చీ వేసాము, ఇదిగో గేట్లు బయట గేట్ దగ్గర మిమ్మల్ని మీ వెహికల్స్ ఆపలేదు, మేము లోపలికి పంపించాము అని చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన కాబట్టి రైట్, ప్రతి దాంట్లో కూడా I mean he knows how to behave. Chandrababu Naidu గారికి he knows how to behave. తను ఓకే పంపించండి, మాజీ ముఖ్యమంత్రి కదా, ప్రతిపక్ష హోదా ఇద్దాం అని అనుకోవచ్చు. ప్రతిపక్ష హోదా ఇద్దాము, పంపించండి, లోపలికి పంపించండి, కార్లు ఆపకండి, ఫ్రంట్లోనే చైర్ వేయండి, ఫ్రంట్లోనే కూర్చోబెట్టండి, లేదంటే ఒక మంచి క్యాబినే ఇవ్వండి, ఇవన్నీ చెయ్యొచ్చు. సరే, చేసిన వాళ్ళు ఉంటారా, సైలెంట్గా ఉంటారా? దాన్ని అడ్వర్టైజ్ చేసుకుంటారు, అడ్వర్టైజ్ చేసుకుంటారు దాన్ని. నేను నా ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఫెసిలిటీస్ మీరు తీసుకోకండి. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఫెసిలిటీస్ మీకు అవసరం లేదు. ప్రజలు ఇచ్చినప్పుడే తీసుకోండి. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏదిస్తే దాన్ని మనం మనం యాక్సెప్ట్ చేయాలి. ప్రజలు ఏదిస్తే దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనప్పుడు మీరు తీసుకోకండి. ప్రతి ప్రజలు ముఖ్యమంత్రి పదవి ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి అవ్వాలి. ప్రతిపక్ష హోదా నాయకుడిగా అన్ని సీట్లు వచ్చినప్పుడు ప్రతిపక్ష హోదా తీసుకోవాలి. నాకు తెలిసిన వరకు ప్రజాపక్షాలను కోసం I mean ప్ర ప్రజల ప్రజల తరపున పోరాడటానికి ప్రతిపక్ష నాయకుడు హోదా అవసరం లేదు. ప్రతిపక్ష నాయకుడు హోదా అనేది that is only who human facility. అంటే ముందు కుర్చీ వేస్తారు, నలుగురు సెక్యూరిటీ ఇస్తారు, ఒక కారు ఇస్తారు, రైట్? అది ఇంకా గౌరవం అంటారు దాన్ని. అదే ప్రజలు కొట్టడ కొట్లాడటానికి ఎమ్మెల్యే అయినా సరిపోతుంది. Even M L A is enough to fight for the people.
ఓకే, సో నేను I feel Jaganmohan Reddy గారు ఈ ఈ కార్లు మీరు బయట పెట్టి నడుచుకొని పోండి. అది ప్రజలు ఇచ్చిన తీర్పు. ప్రజలు ఇచ్చిన తీర్పుని మీరు గౌరవించండి. చంద్రబాబు నాయుడు గారు జాలిపడి జాలిపడి అంటే మరి ఇంకా ఆయన వాళ్ళు నిన్నటి నుంచి టీవీ ఛానల్ అదే చెప్తున్నారు, జగన్ చంద్రబాబు నాయుడు గారు చాలా మంచోడు, జగన్లా కాదు, ఇదిగో జగన్ని లోపలికి బయట ఆపలేదు గేట్ దగ్గర, లోపలికి పంపించారు అని అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు ఛానల్లో. అవసరం అది మనకి అడ్వర్టైజ్మెంట్ చేయించుకోవడం మన వల్ల. నిజంగా అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు. దాన్ని పంపించిన వాళ్ళు వదిలేయాలి కదా దాన్ని. దాన్ని ఎందుకు మళ్ళీ ఛానల్లో టీవీ ఛానల్లో పెట్టి అడ్వర్టైజ్ చేసుకోవడం? సరే, అది మీకు I mean దానిలో నుంచి కూడా మీకే మంచి పేరు రావాలని మీరు అడ్వర్టైజ్ చేసుకునే పని అయితే మరి ప్రజలు ఇచ్చిన తీర్పుని జగన్ గారు గౌరవించండి. మీరు గేట్లు దే కార్లు మొత్తం బయట పెట్టేసి నడుచుకుంటా పోండి. అంటే మీకు సానుభూతి వచ్చిందని నా ఉద్దేశం కాదు, సానుభూతి కోసమని కాదు, అది ప్రజలు ఇచ్చిన తీర్పు అంతే కదా. ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించండి. కార్లు మొత్తం బయట పెట్టండి. ఒక ఎమ్మెల్యేగానే బిహేవ్ చేయండి. లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి కొట్లాడండి, అసెంబ్లీలోకి వెళ్ళి కొట్లాడండి. మోరోవర్ అక్కడ అసెంబ్లీలో స్పీకర్ మిమ్మల్ని దూషించాడన్న విషయం నాకు తెలుసు. ఏ చచ్చిపోవాలన్నాడు వాడు, సావాలన్నాడు స్పీకరు, చెత్తనా కూడా కింద తిట్టాడు, ఈవెన్ మమ్మల్ని కూడా దూషించాడు. Yes, he did it. నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను ఇది. మా పాస్టర్లను తిట్టాడు స్పీకర్ గారు. సో నాకు I don't think so Jaganmohan Reddy గారు అసెంబ్లీలో మరి అట్లాంటి అట్మాస్ఫియర్లో అలాంటి అట్మాస్ఫియర్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ఎంతవరకు కొట్లాడతారో మనకు తెలియదు. కానీ అదైతే ఒక I mean feasible atmosphere అయితే కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఫీజిబుల్ అట్మాస్ఫియర్ కాదు. ముఖ్యంగా మాకు తిట్లు తిన్న వాళ్ళు మాకు అసలు ఫీజిబుల్ అట్మాస్ఫియర్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి కాదు, మాకు కాదు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎలాగో జగన్ గారు చెప్తున్నారు, నేను ప్రజాక్షేత్రంలోకి వస్తాను, ఎమ్మెల్యే నాకు లోపల ఎంతవరకు నన్ను మాట్లాడనిస్తారో నాకు తెలియదు అంటున్నారు. మరి ఆయన ప్లాన్ మనకు తెలియదు కానీ బట్ సమ్వాట్ వీళ్ళు నిన్నటి నుంచి చేసే అడ్వర్టైజ్మెంట్ అయితే నాకు మంచిగా అనిపించట్లా. ఏంటి వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద, వాళ్ళ భిక్ష మీద జగన్మోహన్ రెడ్డి గారు కారు లోపలికి పోవాలా? అలాంటప్పుడు ఎందుకు కార్లు బయట పెట్టేసి నడుచుకుంటామండి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసుకునేటప్పుడు. అన్ని ఛానల్ చేస్తున్నాయి అడ్వర్టైజ్మెంట్, కరెక్ట్ కాదని ఇంక జగన్మోహన్ రెడ్డి గారు మరి సెక్యూరిటీ రీజన్స్ ద్వారా మరి కారు లోపలికి వెళ్ళి లోపల దాకా తీసుకుపోయారా, లేదంటే ప్రెస్టేజ్ ఇష్యూ ఏముంది? We have to accept certain things, we have to accept. ప్రతిపక్ష హోదా కూడా లేదు, ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేదు. పదకొండు సీట్లే వచ్చాయి. పదకొండు సీట్లే వచ్చినప్పుడు ప్రజల తీర్పుని గౌరవించి మీరు కేవలం ఒక ఎమ్మెల్యే అయినప్పుడు ఆ ఎమ్మెల్యేగానే కొట్లాడండి. అది సరే, బాధాకరం. నాకు కూడా నాకు కూడా బాధ. జగన్ గారు నడుచుకుంటూ పోతుంటే నాకు బాధ వేసేది. ప్రజలు బాధపడనివ్వండి, జగన్ గారి ఫ్యాన్స్ని బాధపడనివ్వండి, ప్రజల్ని బాధపడనివ్వండి, ముసలోళ్ళు ముతకోళ్ళు మీరు తీ మీ దగ్గర తీసుకున్న డబ్బులు తీసుకున్న వాళ్ళని బాధపడనివ్వండి. ప్రజలు బాధ బాధపడినండి. మరి ఓటేయలేదు కదా వాళ్ళు. చాలామంది ముసలోళ్ళు డబ్బులు తీసుకున్నారు, ఆయన ఇస్తే ఆయనకు ఓటేయలేదు. మహిళలు డబ్బులు తీసుకున్నారు, ఆయనకు ఓటేయలేదు. రైట్? నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అన్నారు, మరి వాళ్ళు ఎంతమంది వేశారో తెలియదు. మరి ఓటైనప్పుడు ఇప్పుడు జగన్ గారు నడుచుకుంటూ పోతే బాధపడతారు అందరూ. బాధపడినివ్వండి, మరి ఓటేయలేదు కదా వాళ్ళు. Okay, I think maybe this is this is what I feel what I feel inside, right? మరి అక్కడ సెక్యూరిటీ రీజన్స్, జగన్ గారు ఎందుకు కార్లు చాలా ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుని రన్ అవుతు నడుస్తున్నారు లోపలికి, మరి అక్కడ కూడా థ్రెట్ ఉందా, అక్కడ కూడా నడుచుకుంటూ వెళ్తే థ్రెట్ ఉందా అనేది ఇంకా ఆ సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ నాకు తెలియదు. కానీ వాళ్ళ దయాదాక్షిణ్యాల వల్ల టీడీపీ వాళ్ళు ఇచ్చినటువంటి దయాదాక్ష దయాదాక్షిణ్యం కాదు, గౌరవిస్తే తప్పులేదు. గౌరవించారు, గౌరవించారు, వదిలేయండి. దాన్ని అడ్వర్టైజ్ చేసుకునేది ఏంది బయట? కింద కామెంట్లు చూస్తుంటే కింద తెలుగుదేశం వాళ్ళ కామెంట్లు, నిజంగా ఎలో మీడియా ఛానల్ కింద చాలామంది తెలుగుదేశంలో ఏ కామెంట్లు పెడుతున్నారు అనుకున్నారు? అది చంద్రబాబు నాయుడు అంటే, అది చంద్రబాబు నాయుడు అంటే, మీలా కాదు చంద్రబాబు నాయుడు. చూసారు జగన్ గౌరవం ఇచ్చాడని వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారు. అదే అదే జగన్ గారు నడుచుకుంటూ పోతే నేను హ్యాపీగా ఉండేవాడిని. ఇది ఈ కామెంట్లు చూస్తే బాధేస్తుంది నాకు. Thank you.